హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా ఇన్స్టంట్గా ఏమైనా స్నాక్స్ చేయాలనుకున్నప్పుడు ఇలా గోధుమ పిండితో హెల్తీగా పిల్లల కోసం ఒక్కసారి ట్రై చేయండి. చూడండి ఎంత సింపుల్గా ఉందో, కత్తెరతో పిల్లలు కూడా చేసేంత ఈజీగా ఉంటాయి అండ్ క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. టీ టైం స్నాక్గా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో పావు కేజీ గోధుమ పిండిని ఇలా జల్లెడ పట్టుకుని వేసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ వాముని ఇలా కొంచెం చేత్తో నలిపి వేసుకోండి. దీనివల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. నేను పావు కేజీకి చెప్తున్నాను, మీరు కొంచెం ఎక్కువ తీసుకుంటే ఈ ఉప్పు కారాలు అనేవి కొంచెం పెంచుకోండి. కలిపిన తర్వాత దీంట్లోకి బాగా వేడి చేసిన నూనె కానీ నెయ్యి కానీ ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. వేసిన తర్వాత ఇలా స్పూన్తో ఇలా బాగా కలిపి తర్వాత చేత్తో బాగా కలిపిన తర్వాత మనకి పిండి పట్టుకుంటే ఇలా ముద్దలా అవ్వాలి. ఒకవేళ మీకు ఇలా అవ్వకపోతే మరి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసి కలిపి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా బాగా చపాతీ పిండిలా కలిపిన తర్వాత పిండిని చూపించే విధంగా ఇలా రౌండ్గా చేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. 10 నిమిషాలు నానడం వలన పిండి మనకి ఇవి అనేవి మనకి మంచి టేస్టీగా ఉంటాయి. 10 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొకసారి బాగా కలుపుకుని చూపించే విధంగా ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకుని ఒక ప్లేట్ పైన కొంచెం పొడి పిండి వేసుకుని దానిపైన కత్తెరతో ఈ పిండిని రౌండ్ బాల్ చేసుకున్న పిండిని చూపించే విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేయడం అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఇవి ఒక మంచి షేప్లో అంటే చూడడానికి కొంచెం గవ్వల్లాగా ఉంటాయి అండ్ చాలా బాగుంటాయి. పిల్లలకు కూడా కొత్తగా ఉంటుంది. పిల్లలతో కూడా ఇలా కట్ చేయించండి, చాలా ఇష్టంగా కట్ చేస్తారు, బాగుంటుంది కూడా. అన్నిటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని వీటిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కట్ చేసుకున్న వీటిని వేసుకోవాలి. వీటిని ఒక్కొక్కటిగా వేసుకుంటే మనకి టైం సేవ్ అవ్వదు కాబట్టి కొంచెం చేతికి వచ్చినన్ని ఇలా వేసుకోండి. అంటుకుంటాయేమో అన్న భయం అవసరం లేదు, ఎందుకంటే మనం కొంచెం పొడిపిండి వేసుకున్నాం కాబట్టి అంటుకోవు. వేసిన వెంటనే కాకుండా ఒక్క నిమిషం ఉన్న తర్వాత మనం ఇలా కదిలిస్తే చూడండి మనకి చక్కగా విడివిడిగా ఉన్నాయి కదా. ఇలా విడిగా ఉన్న వీటిని చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసి మిగతా అన్నిటినీ కూడా ఇలాగే చేసుకోవాలి. చూడండి చూడ్డానికి ఎంత బాగా కనిపిస్తున్నాయో, షేప్ కూడా అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. లాస్ట్లో కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసుకుని వీటిలో వేసుకుని చల్లగా అయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 10 నుంచి 15 రోజులు ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.